కాంగ్రెస్ పాలన చూస్తూ ఉంటే బాత్ కరోడమే కామ్ పకోడమే అన్న విధంగా ఈ రోజున రాష్ట్రంలో పాలన కొనసాగుతుంది. మొన్న పాలమూరు జిల్లాలో ఏ విధంగానైతే రైతులు, ప్రజలు అధికారులపైకి మరలబడ్డారో అదే పరిస్థితి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కనబడబోతుందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. గతంలో పాలమూరు జిల్లా నుండి వలసలు ప్రజలు అధిక సంఖ్యలో వెళ్ళేవారు. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పాలమూరు జిల్లాలో వలసల ప్రభావం చాలా మటుకు తగ్గిపోయింది. ఎందుకంటే కేసీఆర్ గారు అమలు చేసిన ఎన్నో సంక్షేమ పథకాలు, అలాగే వ్యవసాయ రంగం పైన వారు చూపెట్టినటువంటి ప్రత్యేక శ్రద్ధ కారణంగా వలసలు ఆగిపోయిన పరిస్థితి ఆ రోజుల్లో కనబడింది. మరలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఈ వలసలు మళ్ళీ ప్రారంభమయ్యాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ సమయంలో నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ బాధితులను ఆదుకుంటామని చెప్పి మిషన్ భగీరథ ద్వారా వారికి మంచినీటిని కల్పించి వారికి ఫ్లోరోసిస్ నుండి విముక్తి కల్పించిన గొప్ప వ్యక్తి మరి కేసీఆర్ గారు. ఈ రోజున నల్గొండ కానీ పాలమూరు జిల్లా కానీ గత 10 సంవత్సరాల్లో ఎంత గణనీయంగా అభివృద్ధి చెందిందనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఇకపోతే ఈ మూసీ నది అనేది 1903 వరకు కూడా మూసీ నదిలో స్వచ్ఛమైన నీరు ప్రవహించేది. ఆ తర్వాత ఈ మూసీ నది అనేది కలుషితమైపోయింది. 2005లో ఆగస్టులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాదాపు 332 కోట్ల రూపాయలతో, అలాగే జిహెచ్ఎంసి ద్వారా 32 కోట్ల రూపాయలతో మూసీ ప్రక్షాళనకు వారు ప్రణాళికలు వేశారు. కానీ ఇంతవరకు కూడా ఆ ప్రణాళికలు ఆగిపోయాయి అని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం. ఆ తర్వాత కేసీఆర్ గారు 13,500 కోట్ల రూపాయలతో మూసీ ప్రక్షాళనకు గత ఎన్నికల ముందు వారు శ్రీకారం చుట్టడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోవడం వల్ల అది అలాగే ఆగిపోయింది. కానీ తర్వాత ఈ రేవంత్ రెడ్డి గారు మూసీ నది ప్రక్షాళనకు పూనుకున్నారు. 2500 కిలోమీటర్లు ఉన్నటువంటి గంగానదికి మోడీ ప్రభుత్వం 40,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే కేవలం 55 కిలోమీటర్లు ఉన్నటువంటి మూసీ నదికి 1.5 లక్షల కోట్లు అవసరమా అని మేము ఈ రోజున సూటిగా ప్రశ్నిస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి డబ్బులు లేవు, కానీ ఈ మూసీ నది ప్రక్షాళనకు 1.5 లక్షల కోట్లు ఎక్కడి నుండి తెస్తారు అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా 1980 కాలం నుండి హైదరాబాద్ నగరంలో చెరువుల కబ్జాలు ఆ టైం నుండి ప్రారంభమైనవి. మరి ఆ టైంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉందో ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా కూడా నైరాశ్యంలో మునిగిపోయింది. దాదాపు సంవత్సర కాలం గడుస్తున్నా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలన ఇంకా గాడిలో పెట్టడం చేతగాక బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెట్టడం మీదనే దృష్టి పెట్టడం జరుగుతుంది. ఈరోజు పాలన చూస్తుంటే, మొన్న లగిచర్ల ఘటన చూసుకుంటే ఈరోజు అక్కడ ఉన్న ప్రజలను ఒప్పించి మరి ఆ ఫార్మాకి ఏదైతే భూములు ఉన్నాయో వాళ్ళను ఒప్పించి తీసుకోవాలి, కానీ వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఆ భూములు తీసుకుంటా అంటే ప్రజలు ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి ఉండదు. ఇవాళ కేవలం ఆ రోజు జరిగిన ఘటన చూసుకుంటే కేవలం పార్టీలకు అతీతంగా అక్కడ ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులే కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, మిగతా పార్టీ నాయకులు ఉన్నారు. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆ రోజు అందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు కేవలం బీఆర్ఎస్ నాయకులే ప్రజలను రెచ్చగొడుతురు, రైతులను రెచ్చగొడుతురు అని చెప్పేసి ఈరోజు ప్రజలను మభ్యపెట్టాలని చూస్తుంది ఈ ప్రభుత్వం. మరి దాన్ని ఆసరగా తీసుకొని మరి కేటీఆర్ గారి మీద కూడా కేసులు బుక్ చేయాలి. ఎంతసేపు చూసినా కూడా ఏదో ఒక విధంగా కేటీఆర్ గారిని జైలుకు పంపించాలని ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. ఈరోజు కేటీఆర్ గారి జోలికి వస్తే ఇవాళ లగిచర్ల ఘటన ఒకటే విధంగా ఏ విధంగానైతే ప్రజలు తిరగబడ్డారో ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా ప్రజలందరూ ఇళ్ళల్లోకి వెళ్ళి స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీని తరిమికొట్టే పరిస్థితి వస్తుంది. ఇవాళ మీకు చేతనైతే రైతులకు చేయండి. ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఇంకా కూడా రైతులు అక్కడ ఎంతో బాధలు పడుతూ ఇవాళ ఉన్నారు. వాళ్ళ ధాన్యం కొనుగోలు చేయడం లేదు. ఈరోజు ప్రభుత్వం చూస్తూ ఉంటే రైతు బంధు ఆపేసారు, రైతు బీమా ఇవ్వట్లేదు. మీరు ఏ విధంగా రైతులకు ఏం చేశారని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ పాలన మీద దృష్టి పెట్టకుండా కేవలం బీఆర్ఎస్ నాయకులను ఏ విధంగా జైల్లో పెట్టాలి, బీఆర్ఎస్ నాయకుల మీద ఏ విధంగా అక్రమ కేసులు పెట్టాలి, దీని మీద ఆలోచన తప్పితే మరి ఏ విధమైనటువంటి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి ఆలోచన చేయట్లేదు. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, మా పార్టీ నాయకుల జోలికి కానీ మా కేటీఆర్ గారి గురించి కేటీఆర్ గారి జోలికి కానీ ఎవరైనా వచ్చారంటే మా కార్యకర్తలే కాదు, ఇవాళ ప్రజలే మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాము.